సోదరి సోదరులారా, ప్రతి పేదవాడికి ఇల్లు కట్టుకోవడం కోసం పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ పోయిన గత నెల నుంచి అన్ని సచివాలయాల్లో అప్లికేషన్స్ ఇస్తా ఉన్నాము. ఫైనల్గా ఇవాళ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు రాష్ట్రంలో అన్ని తహసీల్దార్ కార్యాలయాల్లో ఇచ్చిన అప్లికేషన్స్ను ఎమ్మటే పరిధిలోకి తీసుకొని మంజూరు చేయాలని ఇవాళ అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర అప్లికేషన్స్ ఇవ్వటం జరిగింది. గత ప్రభుత్వంలో పట్టణాల్లో చెంటు, పల్లెటూరులో చెంటున్నర మాత్రమే ఇవ్వటం జరిగింది. అది కాదు, పల్లెటూరులో రెండు సె పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తామని ఈ కూటమి ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే కంపల్సరిగా రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తామని వాగ్దానం చేసి ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా ఏడు నెలలు కావస్తుంది, అయినా కానీ ఆ దిశగా అడుగులు పట్టలేదు. అందుకని కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మీరిచ్చిన హామీ మేరకు పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు ఇచ్చి మీరే ఇల్లు నిర్మించి ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలా కాని పక్షంలో ఐదు లక్షల రూపాయలు ఇస్తే లబ్ధిదారుడే వాటిని కట్టుకుంటాడని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఇవాళ స్మార్ట్ మీటర్లు ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని కోరుతా ఉన్నాము. స్మార్ట్ మీటర్లను బిగించడానికి ఆల్రెడీ కేటగిరీ టూ కింద షాపుల్లో స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. దానివల్ల ఇబ్బంది మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. అది బిగిస్తే అందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. స్మార్ట్ మీటర్లు బిగిస్తే సెల్ ఫోన్లో డబ్బులు అయిపోయినట్టు అయిపోగానే ఎమ్మటే స్మార్ట్ మీటర్ ఆగిపోద్ది. ఒకవేళ అర్ధరాత్రి పదకొండు పన్నెండింటి టైంలో ఆగిపోయిందనుకో, బయటకు వచ్చి వేయించుకోవడానికి జనం షాపులో వాళ్ళు ఉండరు, ఇంట్లో ఉన్నోళ్ళు ఇబ్బంది పడతారు. అందరి దగ్గర ఈ సెల్ ఫోన్లు, వాట్సాప్ ఈ ఉన్న పెద్ద సెల్ ఫోన్లు ఎవరి దగ్గర ఉండవు. అలాగే పెద్దవారు నివసిస్తుంటే ఆ స్మార్ట్ మీటర్ల వల్ల చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇవాళ అదాని జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఇచ్చి అందులో స్మార్ట్ మీటర్లు రిలీజ్ చేసినారు, అందులో గోల్మాల్ జరిగిందని ఈ కూటమి ప్రభుత్వమే బయటపెట్టింది. కూటమి ప్రభుత్వం బయటపెట్టి అందులో జగన్మోహన్ రెడ్డి మీద ఒక ఎలిగేషన్ తెచ్చారు. తెచ్చి ఈ అదాని స్మార్ట్ మీటర్ల విషయంలో జగన్మోహన్ రెడ్డితో పాటు అదానీ కూడా బయటకు వస్తాడని చెప్పి ఇవాళ మళ్ళీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నోరు మెదిపే పరిస్థితులు లేరు. కారణం ఏంటంటే అదానీ మోదీ దత్తపుత్రుడు. అదానీ అంటే మో అదానీ మోదీ ఏకోయ్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సేపోయ్ అనే పద్ధతిలో మీరు అవలంబిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తప్పేదైనా జరిగితే ఎత్తి చూపే మీరు స్మార్ట్ మీటర్ల విషయంలో, అదానీ విషయంలో ఎందుకు మౌనంగా ఉంటున్నారో కూటమి ప్రభుత్వం ఇవాళ చెప్పాలి ఖచ్చితంగా. అలాగే మీరు తిరుపతిలో పోయినసారి అన్యమతస్తులు అన్యమతస్తులు అని గోల చేసి వాళ్ళ మీద నెపం నెట్టిన వాళ్ళు నిన్న అన్యాయంగా ఆరు మంది ప్రాణాలు విడిచారు తొక్కిసలాటలో. ముప్పై ముప్పై ఆరు నుంచి నలభై ఆరు మంది హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. దీని మీద కఠిన చర్యలు తీసుకోకుండా ఎవరో తూతూ మంత్రంగా ఒక డిఎస్పీనో ఎవరినో బలి చేసి ఇవాళ ఎవరైతే ఉన్నారో ఈ బిఆర్ నాయుడు కానీ ఈ విఈఓ కానీ వాళ్ళకి సంబంధం లేదా? పరిపాలన చేయాల్సింది ఎవరు? ఇందాక డిబేట్లో కూడా ఏబిఎన్ డిబేట్లు టీడీపీ కార్యకర్తలే మాట్లాడుతూ మాకు బిఆర్ నాయుడే చెప్తా ఉన్నాడు, మా మాట అటెండర్ కూడా వినే పరిస్థితిలో లేడు, వాళ్ళు వ్యవస్థలను అలా మేనేజ్ చేశారు, మేమేం చేసామన్న పరిస్థితిగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఏం చేసామనే పరిస్థితికి మాట్లాడితే మా మాట వింటలేదు అంటే ఆ పై సీట్లో మీరు ఎందుకు తక్షణమే రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోండి. ఆరుగురు ప్రాణాలంటే మీకు అంత అమాయకత్వంగా ఉందా? ఒక మనిషి ప్రాణం తీసుకురావటం అంటే ఏంది? మనకు లాలోనే అన్యాయం చేసిన వాడైనా తప్పించుకోవచ్చు, కానీ ఒక నిర్దోషి శిక్షింపబడకూడదు అనే ఉద్దేశంతో బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఎన్నో కేసులు వదిలేసే పరిస్థితుల్లో ఇవాళ ఆరు మంది ప్రాణాలు పోయినాయి అంటే పరిస్థితి ఏంది? అందుకని మీకు ఎవరన్నా ఆఫీసర్లు వింటలేదు అంటే ఆ బాధ్యత మీది, ఆ తప్పు మీది. చేతగాని పరిపాలన మీరు చేస్తున్నట్టు ఒప్పుకుంటున్నట్టు అది. మీరు ఆ పరిపాలన వాళ్ళ ఆఫీసర్లు లైన్లో పెట్టుకోలేనప్పుడు మీరే రాజీనామా చేసి పక్కకు తొలుపుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే చనిపోయిన ప్రతి ఒక్కరికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ కోటి రూపాయలు ఇచ్చిన పోయిన ప్రాణం తిరిగి రాదు. అందుకని చనిపోయిన వారి కుటుంబం అన్న ఇదిగా ఉండాలంటే పెద్దను కోల్పోయి చనిపోయిన ప్రతి ఒక్కరికి ఆరుగురికి కోటి రూపాయలు ఇవ్వాలి. హాస్పిటల్లో శిక్ష పొందుతున్న వాళ్ళకి పాతిక లక్షలు ఇవ్వాలి. వెంటిలేటర్ల మీద పోరాడుతున్న వారికి యాభై లక్షలు ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈ ఇళ్ల స్థలాలకు వచ్చేసరికి మీరిచ్చిన హామీ మేరకే మీరిచ్చిన హామీ మేరకే రెండు సెంట్లు మూడు సెంట్లు ఇచ్చి ఇవాళ ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళు ఇల్లు నిర్మించుకోవడానికి పూనుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.